మహాశివరాత్రి సందర్భంగా
పరమేశ్వరునికి ఇష్టమైన పువ్వులను ఆ పువ్వులతో పూజ చేయడం వల్ల వచ్చే ఫలితాలను ఇప్పుడు తెలుసుకుందాం. తెల్ల జిల్లేడు పువ్వులతో పరమేశ్వరుని పూజిస్తే సకల భోగములు అలాగే మోక్షము వస్తుంది. మల్లె పువ్వులతో ఈశ్వరుని పూజిస్తే నూతన వాహన సౌఖ్యం ఏర్పడుతుంది. అవిసె పువ్వులు పూజలో ఉపయోగిస్తే శివకేశవుల విశేష అనుగ్రహం లభిస్తుంది. జమ్మి ఆకులను తేనెలో ముంచి శివలింగంపై ఉంచి పూజ చేస్తే సర్వసుఖాలు లభిస్తాయి. బిల్వ పత్రాలతో ఈశ్వరుని పూజిస్తే సంపద భోగభాగ్యాలు పొందుతాము. జాజి పూలతో పూజిస్తే వారికి అన్న వస్త్రాలకు లోటు ఉండదు. గన్నేరు పూలతో పూజిస్తే జీవితంలో ఉన్నత స్థానానికి వెళతారు.
మహాశివరాత్రి రోజున ఏ వస్తువులతో శివారాధన లేదా అభిషేకం చేస్తే ఎలాంటి అద్భుతమైన ఫలితాలు పొందగలమో తెలుసుకుందాం. 2 లవంగం మొగ్గలు చేతిలోకి తీసుకుని మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకుని శివలింగంపై ఉంచితే లేదా లవంగాలతో దండ చేసి ఈశ్వరుడికి అలంకరిస్తే ఎటువంటి ఆపదైనా తొలగిపోతుంది. ఆవు పాలతో అభిషేకం చేస్తే సుఖం సమృద్ధి కలుగుతాయి. పంచదారతో శివలింగంపై అభిషేకం చేస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, అకస్మాత్తుగా ధనప్రాప్తి కలుగుతుంది. తేనెతో శివలింగంపై అభిషేకం చేస్తే దీర్ఘకాలంగా ఉన్న అనారోగ్యం తగ్గుతుంది, సమాజంలో కీర్తి పెరుగుతుంది. ఉమ్మెత్తకాయ పైభాగంలో చిన్నగా రంధ్రం చేసి లోపలి గుజ్జు తీసివేసి నువ్వుల నూనెతో దీపారాధన చేసి ఉమ్మెత్త పువ్వులను శివలింగంపై ఉంచితే శత్రునాశనం జరుగుతుంది. అలాగే పిల్లలకు సంబంధించిన సమస్యలు దూరం అవుతాయి. పితృదోషాలు శాపాలు తొలగిపోవాలంటే శివలింగంపై నల్ల నువ్వులతో పూజ చేసి ఆ తర్వాత కొబ్బరి నీళ్ళతో శివలింగాన్ని అభిషేకం చెయ్యాలి. జై గురుదేవదత్త.